ఎవరైనా ఒక సంస్థలో ఎన్నేళ్లు పనిచేస్తారు? మహా అయితే మూడు నాలుగేళ్లు చేస్తారు. ఆ తర్వాత జీతం పెరుగుతుందనో మరో కారణంతోనో కంపెనీ మారుతుంటారు. కానీ ఓ వ్యక్తి ఏకంగా ఎనభై నాలుగేళ్లు ఒకే కంపెనీలో పనిచేసి ఆ సంస్థ పేరునే తన పేరుగా గుర్తింపు పొందాడు. అంతేకాదు, గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా సొంతం చేసుకున్నాడు. ఇటీవలే అతను తన నూట ఒకటవ పుట్టినరోజు వేడుకను తన సహోద్యోగులు, స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి వైభవంగా జరుపుకున్నాడు. ఇది రెండు వేల ఇరవై రెండు నాటి ఘటనే అయినా ప్రస్తుతం సోషల్ మీడియాలో మరోసారి వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు. బ్రెజిల్కి చెందిన వాల్టర్ ఆర్త్మ్యాన్ ఒకే కంపెనీలో ఎనభై నాలుగేళ్లు పనిచేసి గిన్నీస్ రికార్డును సొంతం చేసుకున్నారు. వాల్టర్ శాంటా కాట్రినాలోని ఇండస్ట్రియస్ రెనోక్స్ కంపెనీలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి పదిహేనున తన పదిహేనేళ్ల వయసులో ఉద్యోగంలో చేరారు. ఈ టెక్స్టైల్ కంపెనీలో షిప్పింగ్ అసిస్టెంట్గా చేరిన ఆయన అనతి కాలంలోనే కంపెనీ సేల్స్ మేనేజర్గా ఎదిగారు. వాల్టన్ బ్రెజిల్లోని శాంటా కాటరీనాలోని బ్రస్క్యూ అనే చిన్న పట్టణంలో జన్మించారు. వాల్టర్ ఎప్పుడూ కొత్త కొత్త విషయాలు నేర్చుకోవటంలో ఆసక్తి చూపేవారు. అద్భుతమైన జ్ఞాపక శక్తి వాల్టర్ సొంతం. కాళ్లకు చెప్పులు లేకుండా, ఎండా వానను కూడా లెక్క చేయకుండా శ్రద్ధగా చదువుకున్నారు. ఇంట్లోని ఆర్థిక సమస్యల కారణంగా చిన్న వయసులోనే ఉద్యోగంలో చేరాల్సి వచ్చింది. కష్టపడే తత్వం, నేర్చుకునే గుణం అతన్ని అనతి కాలంలోనే మేజర్ స్థాయికి చేర్చాయి. ఈ క్రమంలో గిన్నీస్ వరల్డ్ రికార్డులో ఆయన పేరు లిఖించుకున్నారు వాల్టర్. ఇన్నేళ్ల తన కెరీర్లో ఎన్నో మార్పులు చూశానన్న వాల్టర్ తను దేని గురించి పెద్దగా టెన్షన్ తీసుకోనని, తనకు రేపంటే మరో రోజని చెప్తారు. ప్రస్తుతం ఈయనకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.